B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం గుండాలమ్మపాలెం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ మహాలక్ష్మమ్మ గ్రామ దేవత శ్రీ పోలేరమ్మ తల్లి ఆరు వార్షికోత్సవం సందర్భంగా గుండాలమ్మపాలెం గ్రామ ప్రజలు, భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా ఆలయంలో అమ్మవార్లను వివిధ రకాల పరిమళ పుష్పాలతో శోభాయమానంగా అలంకరించారు. భక్తులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని టెంకాయలు కొట్టి కర్పూర హారతులు ఇచ్చారు, మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు సేకరించారు. దేవస్థాన కమిటీ వచ్చిన భక్తులకు అన్నప్రసాదాన్ని వితరణ చేశారు.
గోత్రోద్భవస్య మహాతన్ రెడ్డి నామధేయస్య, అమరేంద్ర రెడ్డి నామధేయస్య శ్రీ మహాకాళీ.
సరేలే, మళ్ళీ పెడతాను.
మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. నారాయణీ
.
సంకల్పసిద్ధిరస్తు. సమర్పయామి, రక్షాం ధారయామి, నమస్కరోమి. అనుగ్రహదాశక్తిద్వారా వ్యాపారాభివృద్ధిరస్తు, మనస్సంకల్పసిద్ధిరస్తు, గృహే లక్ష్మీకటాక్షసిద్ధిరస్తు, తథాస్తు.
వచ్చాడు, హైదరాబాద్ కూడా వెళ్ళాడు.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. శ్రీ మహాలక్ష్మీ నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గుండాలమ్మపాలెం గ్రామంలో అనాదిగా వేంచేసి ఉండు శ్రీ మహాలక్ష్మీ తల్లి పోలేరమ్మ తల్లి దేవస్థానం నందు ఈరోజు 6వ వార్షికోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో గ్రామ ప్రజల యొక్క సహకారంతో నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి యొక్క భక్తులు అధికంగా ఇక్కడికి విచ్చేసి కోరికలను కూడా తీర్చుకొని అన్నప్రసాదాన్ని కూడా స్వీకరించడం జరుగుతుంది. కావున ఈ సంవత్సరం ఆ వాతావరణాన్ని కూడా అనుసరించి భక్తులు విరిగా వచ్చి కార్తీక మాసంలో రెండో రోజు భగినీ హస్త భోజనం వలె ఇంటిల్లపాది బంధుమిత్రులతోటి కూడా విచ్చేసి అమ్మవారి యొక్క దర్శనాన్ని కూడా చేసుకొని తీర్థప్రసాదాలు కూడా స్వీకరించారు. అందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కూడా అమ్మవారిని కూడా ప్రార్థిస్తున్నాం.
మా గుండాలమ్మపాలెం గ్రామం నందు మహాలక్ష్మమ్మ ఇంతకు ముందు ఎప్పటి నుంచో పురాతనంగా కూడా ఒక చిన్న విగ్రహంతో ఉన్నటువంటి దాన్ని ఒక 6 సంవత్సరాల కిందట దీన్ని ఒక పెద్ద గుడిగా కట్టి అమ్మవారిని కూడా ఒక పెద్ద స్థాయిలో తీసుకొని వచ్చి అక్కడి నుంచి ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ నెల 23వ తారీఖు, అంటే వారాలతో సంబంధం లేకుండా ఏ రోజైతే ఆ అమ్మవారిని ప్రతిష్ఠించారో అదే తేదీన ప్రతి సంవత్సరం కూడా భక్తి శ్రద్ధలతో గ్రామస్తులు అందరూ కూడా రావడం కానీ, అత్యంత వైభవంగా అమ్మవారికి పూజలు చేయడం కానీ, ప్రతి ఒక్కరికి కూడా అన్నదానం చేయడం కానీ, ఈ రోడ్డు దగ్గర ఉన్నటువంటి ఈ ఎవరైతే ఈ దేవస్థానం అభ్యర్థి అందరూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తూ ప్రతి సంవత్సరం కూడా గ్రామం తరఫున కూడా ప్రతి సంవత్సరం చేస్తున్నటువంటి దానికి వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి ఇదే విధంగా పూజలు జరగాలని, గ్రామస్తులందరూ కూడా పాడి పంటలతో సుఖ సౌఖ్యాలతో పాడి పంటలతో బాగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పాసాకం చేయనా బాగా?
ఇదిగో.
తింటాను.
తినేసే, మళ్ళీ తీసుకుందులే.
ఆరోది కదా.